దాన్ని అగులు పుగులు పడుతున్నారు. అన్నిటి మీద విచారణ జరుగుతుంది. కాళేశ్వరం మీద విచారణ జరుగుతుంది, మిషన్ కాకతీయ మీద విచారణ జరుగుతుంది, ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ జరుగుతుంది, మరి కార్ రేసింగ్ మీద విచారణ జరుగుతుంది. ఇవాళ రాష్ట్రంలో మేము ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఏ శాఖలో ఎంత దోపిడీ చేసిండ్రో అన్నింటి మీద కూడా విచారణ జరుగుతుంది. కాబట్టి జైలు పోతున్న భయంతో మా ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. గుర్తుపెట్టుకో, మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడే ముందు నీవు మరి చాలా జాగ్రత్తగా నాలిక దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చెల్లుబాటు అవుతుంది అనుకుంటే మరి రాష్ట్రం నుంచి తరిమేయవలసిన అవసరం వస్తుంది. ఈ తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఖచ్చితంగా మీ కుటుంబాన్ని రాష్ట్రం నుంచి తరిమేస్తారు. అది జాగ్రత్త అని చెప్తున్నా. ఎందుకంటే మీరు తిహార్ జైలుకు పోయినా కూడా ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఎందుకంటే రేపో మాపో మీరు తిహార్ జైలుకు పోతున్నారు, అది గుర్తు పెట్టుకోమని చెప్తున్నా. హైదరాబాద్ ఉన్న చుట్టూ 30,000 ఎకరాల భూమిని కేసీఆర్ బినామీ, కేటీఆర్ బినామీ, హరీష్ రావు బినామీ, కవిత బినామీ. ఈ 30,000 ఎకరాల భూమి ఎక్కడి నుండి వచ్చింది మీకు? 30,000 ఎకరాల భూమిని నిజాంకు సంబంధించిన వంశస్థులకు సంబంధించిన భూమి అది. ఆ భూమిని రికార్డు దానికోసమే ధరణి తీసుకొచ్చాడు కేసీఆర్. దానికోసమే ధరణి తీసుకొచ్చి ఆ 30,000 ఎకరాల భూమిని రికార్డుకి ఎక్కించుకొని బినామీ పేర్ల మీద ఎక్కించుకున్నారు మీరు. ఎక్కడి నుండి వచ్చింది మీకు 30,000 ఎకరాల భూమి? ఇవాళ కేసీఆర్కు 600 ఎకరాలు, 60 ఎకరాల భూమి కాడించాలి. 2014 ముందు 60 ఎకరాల భూమి ఎక్కడ ఫామ్ హౌస్ కాడ 600 ఎకరాల భూమి అక్కడ సంపాదించారు. ఎక్కడి నుండి వచ్చిందని మేము అడుగుతున్నాం. ఇవాళ కేటీఆర్ నీ ఫామ్ హౌస్ ఎక్కడి నుండి వచ్చింది? ఇవాళ హైదరాబాద్లో 5 అంతస్తుల అండర్ గ్రౌండ్ ఇల్లు కట్టావు 500 కోట్లతో, అది ఎక్కడి నుండి వచ్చిందని మేము అడుగుతున్నాం. ఇవాళ అమెరికాలో దాదాపు 40,000 కోట్లు పెట్టుబడి పెట్టావు పెద్ద కంపెనీలో, అవి ఎక్కడి నుండి వచ్చాయని అడుగుతున్నాం. దుబాయ్లో 30,000 కోట్లు పెట్టి పెట్టుబడి పెట్టావు, ఎక్కడి నుండి వచ్చిందని అడుగుతున్నాం. లండన్లో 25,000 కోట్లతోని కంపెనీలో పెట్టుబడి పెట్టావు, ఎక్కడి నుండి వచ్చింది ఇవన్నీ? ఇదంతా తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం దోసిన డబ్బు కాదా అని మేము అడుగుతున్నాం. ఇన్ని దుర్మార్గ పనులు చేసి రాష్ట్రంలో ఉన్న సంపదనంతా దోసుకొని మీరు ఇతర దేశాల్లో పెట్టుకొని ఇలా మా రాహుల్ గాంధీ గారిని నీతి నిజాయితీకి మారుపేరే మా రాహుల్ గాంధీ.
ఇవాళ మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా పరిపాలన చేస్తున్నాడు. అంటే నీలాగానే మూటలు సంపాదించుకోవడం లేదు. మీరు మీ అయ్యా కేసీఆర్ ఇవాళ రాష్ట్రంలో సంపదనంతా పంజాబ్కి ఇచ్చాడు. పంజాబ్లో ఏదో జరిగితే ఇవాళ ఎన్నికల ఫండు ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్కు 650 కోట్లు పంపాడు. జగన్కు 2018లో పోటీ చేస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారికి ఆయనకు 400 కోట్లు పంపాడు ఇక్కడ నుండి. ఈ మూటలన్నీ మీరు అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు జరిగితే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్లకు డబ్బులు పంపి రాజకీయ ప్రయోజనం పొందాలనే ఆలోచనతో కేసీఆర్ ఈ రాష్ట్ర సంపదనంతా ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే ఎన్నికల్లో కూడా డబ్బులు పంపించాడు. మీ చరిత్ర మొత్తం తెలుసు, మొత్తం తెలుసు. మొత్తం మీ చరిత్రను తెలంగాణ ప్రజలకు వివరిస్తాం. మీరు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు ఖచ్చితంగా.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.